బటన్ నొక్కలేదు. నొక్కాడా తమ్ముళ్ళు? జాబ్ క్యాలెండర్ వచ్చిందా మీకు? వస్తుందని నమ్మకం ఉందా మీకు? జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, గంజాయి రావాలంటే జగన్ రావాలి. అవునా కాదా? నేను జాబులు తెస్తే ఏం తెచ్చింది? గంజాయి, డ్రగ్స్ తెచ్చాడు. మా తమ్ముళ్ళు తాగునీళ్లు లేవని బాధపడుతున్నారు. అందుకే తమ్ముళ్ళు జే బ్రాండ్ తెచ్చాడు తాగునీళ్ల బదులు. చాలా వ్యాపారంలో గొప్పోడితను. నేను అడుగుతున్నా, నిత్యావసర వస్తువులు తగ్గించడానికి బటన్ నొక్కాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. సిపిఎస్ రద్దుకు బటన్ నొక్కాడా అని నేను అడుగుతున్నా. మద్యపాన నిషేధానికి బటన్ నొక్కాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. గుంటలు పడిన రోడ్లు రిపేర్ చేయడానికి బటన్ నొక్కాడా? నొక్కాడా? చిన్న చిన్న కాంట్రాక్టర్లకి డబ్బులు ఇవ్వడానికి బటన్ నొక్కాడా? సర్పంచులకి అధికారాలు ఇవ్వడానికి బటన్ నొక్కాడా? రైతులకు డ్రిప్ ఇవ్వడానికి బటన్ నొక్కాడా? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి సప్లాన్లు పెట్టాం, బటన్ నొక్కాడా? ఒక్క రూపాయి వచ్చిందా? అందుకే నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచేసిన జలగ దొంగ ఈ ముఖ్యమంత్రి. అర్థమైందా మీకు ఇప్పటికైనా? ఇచ్చేది 10 రూపాయలు, దోచుకున్నది ఎంత? 100. నేను ఇప్పుడు హామీ ఇస్తున్నా, సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, పెంచిన ఆదాయాన్ని మీకు పంచుతాం. 15 రూపాయలు ఇచ్చి వేల రూపాయలు సంపాదించే మార్గం నేను మీకు చూపిస్తా. ఏది కావాల తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అప్పులు తెచ్చే ముఖ్యమంత్రి కావాలన్నా, సంపద సృష్టించే ముఖ్యమంత్రి కావాలన్నా మీకు? ఎందుకంటే 13 లక్షల కోట్ల రూపాయల అప్పు.